హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఫిబ్రవరి 26వ తేదీన మరో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా ఇటు కోస్తాంధ్రలో ఉండే అవకాశం ఉందని, ఉదయం పూట పొగమంచు మాత్రం ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే రోజుల్లో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఫిబ్రవరి 26వ తేదీన దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఈ నెలాఖరికల్లా శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో మార్చ్ మొదటి వారంలో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ ఇది దక్షిణ కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం వర్షాలు మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల శివరాత్రి రోజున ఈ అల్పపీడనం దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, కావలి, కోడూరు, మదనపల్లి ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మార్చ్ 1, 2, 3 తేదీల్లో నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, గుంటూరు, బాపట్ల, కృష్ణా జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మార్చి 2, 3 తేదీల్లో నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మార్చ్ మొదటి వారంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎక్కువగా అల్పపీడనం గమనంపైనే ఆధారపడి ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ అల్పపీడనం శ్రీలంకలో తీరం దాటి అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోతే మాత్రం ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ దిశ మారి ఇటు ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం మార్చ్ 1, 2, 3 తేదీల్లో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో మాత్రం ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, తెలంగాణలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. శివరాత్రి తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉందని, అలాగే అకాల వర్షాలు కూడా మార్చ్ మొదటి వారంలో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు కూడా ఈ అల్పపీడనం గమనంపైనే ఆధారపడే అవకాశం ఉందని, ఒకవేళ అల్పపీడనం అటు వెళ్ళిపోతే వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఎండల తీవ్రత మాత్రం రానున్న రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మరింత పెరిగే అవకాశం కూడా ఉందని, అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.